అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామి లీల నేను సప్తగిరి బుక్లోనే నేను చదివాను. ఇది బుక్ అందరూ చదవలేరు కనుక నేను ఇలా నేను చెప్తున్నానండి లీల అనేది. ఇప్పుడు లీలలోకి వెళ్ళిపోదాము. కోడలు చెప్తున్నారు ఈ లీల అనేది. ఆవిడ పేరు నేను అనుకోవడం సుజాత అనుకుంటా. అయితే వాళ్ళది తుని మాట. తుని అయితే వాళ్ళకి అంటే వాళ్ళ పూర్వం నుండి వెంకటేశ్వర స్వామి భక్తులు మాట. ఇప్పుడు చూడండి, మనం శనివారం అనగానే స్వామియే గుర్తొస్తారు కదా, వెంకటేశ్వర స్వామి లేకపోతే శ్రీరాముడు, లేకపోతే శివుని నమ్మిన వాడు శివుడు. అలాగే ఎక్కువగా మీకు వెంకటేశ్వర స్వామి భక్తులు ఎక్కువగా స్వామిని ఆరాధించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కదా. శనివారం అనేటప్పటికీ ఇంకా కొంచెం ఎక్కువగా స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. అప్పుడు కొంతమంది ఉపవాసాలు ఉంటారు, ఎవరికి తోచిన విధంగా స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. అలాగే వాళ్ళ తరతరాలుగా వాళ్ళ అత్తవారి ఇంటి వాళ్ళు స్వామిని ఆరాధిస్తూ ఉండేవారంటే చాలా నియమ నిష్టలతోటి శనివారం ఏంటి ఎప్పుడు అలా ఉండేవారు అనమాట. ఉంటే ఇప్పుడు వాళ్ళ హస్బెండ్కి అంటే వాళ్ళ తుని కదా, వాళ్ళకి జాబు వాళ్ళ హస్బెండ్కి పెద్దాపురం అంట, పెద్దాపురం ట్రాన్స్ఫర్ అయ్యిందంట. ట్రాన్స్ఫర్ అయితేనేమో ఇప్పుడు అందరూ వెళ్ళిపోరు కదా, ఇప్పుడు ఆయన వెళ్ళారు. వెళ్తేనేమో అక్కడ ఆయనకి వంట రాదంట. వంట రాకపోతే ఏం చేసేవారు అయితే బయట హోటల్స్లోనే ఆయన తినేవారంట. ఎందుకు ఇప్పుడు ఇప్పుడు శాకాహార హోటల్స్ ఏమి ఉండడం తక్కువ కదా, అలాగా అన్ని అంటే నాన్ వెజ్ హోటల్స్లోనే తినేసేవారు, నాన్ వెజ్ కూడా తినేసేవారంట. అయితే ఏమైందంట వీళ్ళకి చాలా, ఇప్పుడు ఆయన నాన్ వెజ్ కూడా తింటున్నారు, శనివారం కూడా నాన్ వెజ్ తినేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళకి తెలియదు మాట. ఈ ఇంట్లో వాళ్ళకి తెలీదు. ఆయన ఏంటి, ఆయన డ్యూటీ చేసుకొని ఆయన బయట హోటల్స్ లో తినేసేవారు అనమాట. అయితే ఒక రోజు వీళ్ళు చాలా స్వా ఏంటి వెంకటేశ్వర స్వామి భక్తులు కదా, రోజు వాళ్ళ అత్తగారు పూజ చేసుకుంటూ ఉంటే ఇప్పుడు ఆ పక్కింటి ఆవిడ కూడా స్వామి భక్తురాలి అంటే ఆ రోజు శనివారం అన్నమాట. అయితే ఆవిడ కూడా పూజ చేసుకుంటూ వీళ్ళ ఇంటికి వచ్చేసిందంట. వీళ్ళ ఇంటికి వచ్చి ఆ పూజ గదిలోని అక్కడ స్వామి అంటే ఫోటో ఉంటే అలాగా ఎర్రగా కళ్ళు పెట్టి అలా చూస్తుందంట. ఆవిడ పేరు కాసులమ్మ. అయితేనేమో అలాగా చూస్తూ ఉంటేనేమో ఆ చూపు అలా చూడడం వల్ల వాళ్ళ అత్తగారు పూజ చేసుకుంటున్న ఆవిడ ఆపేసి, ఏంటి కాసులమ్మ అలా చూస్తున్నావు అనేసి వాళ్ళ అత్తగారు ఆ పక్కింటి ఆవిడని అడిగారంట. వీళ్ళ అత్తగారు ఏంటి అలా చూస్తున్నావు కాసులమ్మ, ఏమైంది అంటే, నేను కాసులమ్మని కాదు వెంకటేశ్వర స్వామిని అని ఆవిడ అంటారంట. అని వాడు అక్కడ నియమనిష్టలు తప్పి శనివారం కూడా మాంసాహారం భుజిస్తున్నాడు, ఏ పూజ నియమనిష్టలు లేకుండాను, వాడికి చెప్పు మాంసాహారం తినడం మాని శనివారం ఒక నియమనిష్ట నియమనిష్టలతో పూజ చెయ్యమని చెప్పు అనుకొని ఈవిడ పక్కింటి ఆవిడ అంటే ఆవిడికి స్వామి ఆవహించారు కదా, ఆవిడ చెప్తారన్నమాట. ఆయన చేసిన తప్పు ఎవరికీ తెలియదు అనుకుంటున్నాడు, చెప్పు, నియమ నిష్టలతో చెయ్యమని చెప్పు, శనివారం పూజ అని చెప్పేసి అనగానే వాళ్ళ అత్తగారు క్షమించండి స్వామి, నేను తప్పకుండా చెప్తాను అనగానే ఆవిడ అప్పుడు శాంతించారంట. శాంతించిన తర్వాత ఈలోపు కొద్ది రోజులకి వాళ్ళ అబ్బాయి కూడా ఇంటికి రాగానే అడుగుతారంట, నువ్వు శనివారం పూట నువ్వు నాన్ వెజ్ తింటున్నావా అంటే, అవును మీకెవరు చెప్పారు అంటే అప్పుడు ఈ విషయం చెప్తారన్నమాట. పక్కింటి ఆవిడకి స్వామి ఆవహించి చెప్పారని చెప్పేసి చెప్పగానే అప్పటి నుండి ఆయన కూడా మారి అంటే శనివారం వచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా స్వామి పూజ చేసిన తర్వాతే అంటే అంటే ఆ నియమనిష్టలతోటి శనివారం పూట అలాగే ఉన్నారంట. అది ఆవిడ చెప్పిన లీల అండి. మీకు కావాలి అంటే ఇప్పుడు మీరు వివరంగా చదువుతాను అంటే మీకు స్క్రీన్ మీద కూడా ఆవిడ ఇస్తాను, అది మీరు చదవండి. నేను అంటే నేను ఇలా చెప్పేసాను అనమాట, మీరు వివరంగా కావాలంటే చదవచ్చు అనమాట. ఇది ఎందుకంటే స్వామి ఇప్పుడు కొంతమంది, నేను ఎందుకంటే లీలలు చెప్తా చెప్తున్నాను, కొంతమంది ఏమీ లేదు చిన్న జ్వరం వచ్చినా లేకపోతే ఏదైనా ఇంట్లో ఇబ్బందులు అయినా, అంటే ఇప్పుడు కొంత హిందూ మతంలో ఉంటారు, ఇంకెవరేదో చెప్తే ఇంకా అటు ఇప్పుడు మా మతంలోకి వస్తే మీకు మంచి జరుగుతుంది అని అంటారు. ఇప్పుడు అలాగా ఆ మత మార్పులు ఎక్కువైపోతూ ఉంటున్నాయండి. ఇప్పుడు మనం మనస్ఫూర్తిగా పిలిచే పిలిస్తే పలికే దైవం వెంకటేశ్వర స్వామి తప్పకుండా వింటారు. కష్టం అనేది కొద్ది రోజులే ఉంటుంది, ఎప్పుడు కష్టం ఉండిపోదు, ఎప్పుడు సుఖం ఉండ ఉండదు, రెండు ఉంటాయి. కనుక ఇప్పుడు మనం భగవంతుడిని నమ్ముకున్నాము అంటే అవి తట్టుకునే శక్తి ఉంటుంది. అందుకనే నేను ఈ లీలలన్నీవి అప్పుడప్పుడు చెప్తూ ఉంటున్నాను అనమాట. మీకు కూడా అంటే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.